వైసీపీ నేతలు జనసేనలోకి క్యూ కడుతున్నారు. వైసీపీ నుంచి పెద్ద నేతలే డిప్యూటీ సీఎం pawan kalyan తో కలిసి నడవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పటికే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి వైసీపీకి రాజీనామా చేసి తాజాగా మంగళగిరిలో pawan kalyan తో సమావేశమయ్యారు. కొద్ది రోజులుగా జరుగుతున్న ఊహాగానాలకు తెరదించారు బాలినేని. అలాగే కృష్ణా జిల్లా జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను సైతం pawan kalyan తో సమావేశం కావడం ప్రాధాన్యం సంతరించుకుంది. జనసేనలో చేరే విషయాన్ని కుండబద్దలు కొట్టేశారు. 22న జనసేన కండువా కప్పుకుంటానని ఆయన చెప్పేశారు. రేపు జగ్గయ్యపేటలో అనుచరులతో సమావేశం ఏర్పాటు చేశారు సామినేని. మొత్తానికి ఇద్దరు కీలక నేతల వెంట జనసేనలోకి వచ్చేది ఎవరు అనేది ఉమ్మడి కృష్ణా, ప్రకాశం జిల్లాలో ఆసక్తి రేకెత్తిస్తోంది.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారిని కలవడం జరిగింది.
కొంచెం డౌన్.
pawan kalyan గారితో కలిసి విషయాలు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా రేపు మా కాన్స్టిట్యున్సీలో కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ముఖ్య సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఆ సమావేశంలో మరి వారికి కూడా నా యొక్క అభిప్రాయాన్ని వారికి కూడా తెలియజేసి నేను అక్కడే వారందరి సమక్షంలోనే వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. ఆ తర్వాత 22వ తారీఖున సాయంత్రం ఇక్కడ pawan kalyan గారి సమక్షంలో అందరం కూడా జాయిన్ అవుతున్నాం. ముఖ్యమైన నాయకులు. నేను రేపు రాజీనామా ఇచ్చిన తర్వాత 22వ తారీఖున జనసేన పార్టీలో చేరడానికి నిర్ణయించుకున్నాను. నాతో పాటు ప్రయాణం చేసే వారిని కూడా మరి జనసేన పార్టీలో రమ్మని కూడా నేను ఆహ్వానిస్తాను. తప్పకుండా మరి జనసేన పార్టీని రాష్ట్రంలో బలోపేతం చేయడం కోసం నా వంతు నేను తప్పకుండా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తాను. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారిని కలవడం జరిగింది.
కొంచెం డౌన్.
pawan kalyan.